UshahomeopathyTV ఛానల్కు స్వాగతము. ఈరోజు ఈ కార్యక్రమంలో హోమియోపతి ముఖ్యమైనటువంటి హోమియోపతి మెడిసిన్ మరి పల్సటిల్లా గురించి తెలుసుకుందాము. హోమియోపతి మెటీరియా మెడికా నుంచి పల్సటిల్లా మెడిసిన్ మరి దాన్ని యొక్క ముఖ్య లక్షణాలు, మరి ఈ పల్సటిల్లా ఏ ఏ వ్యాధుల్లో మరి ఈ హోమియోపతిలో ఉపయోగించడం జరుగుతుంది, మరి ఈ పల్సటిల్లా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి పేషెంట్స్ని ఏ విధంగా గుర్తించవచ్చు అనే విషయాన్ని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ముందుగా ఈ పల్సటిల్లా అంటే ఏమిటనేది తెలుసుకోవాలి. ఈ పల్సటిల్లా అనేది ఒక ప్లాంట్ రెమెడీ, ఒక మొక్క, ఒక చిన్న హెర్బ్గా, హెర్బ్ అంటే ఎక్కువ ట్రీలా కాదు, ఒక చిన్నగా భూమికి ఒక రెండు మూడు అడుగుల ఎత్తు ఎత్తు వరకు పెరిగేటటువంటి అతి సున్నితమైనటువంటి మొక్క ఈ పల్సటిల్లా. ఎక్కువగా ఈ నార్త్ అమెరికా మరి సౌత్ అమెరికాలో ఎక్కువగా ఈ ప్లాంట్ని మనం చూడటం జరుగుతుంది. మరి ఈ పల్సటిల్లా అనేటటువంటి మొక్క చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువగా ఎండ వేడిని ఎక్కువగా ఈ మొక్క తట్టుకోలేదు. మరి ఎండ వేడి ఎక్కువగా తగిలినట్లయితే తొందరగా వడిలిపోవటం ఈ మొక్క యొక్క లక్షణము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మరి ఈ మొక్క యొక్క లక్షణాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే లక్షణాలు మనం మనుషుల్లో మరి పేషెంట్స్లో మనం గుర్తించినట్లయితే ఈ మొక్క నుంచి తయారు చేసినటువంటి హోమియోపతి ఔషధాన్ని మరి అలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఈ పేషెంట్స్కి మరి ఎలాంటి వ్యాధి లక్షణాలు ఉన్నటువంటి పేషెంట్స్కి మనం అప్లై చేయడం జరుగుతుంది. మరి దాంతో వాళ్ళలో ఆ డిసీజ్ లక్షణాలు తొలగి మరి హెల్త్ అనేది రీగెయిన్ అవటం జరుగుతుంది. మరి ముఖ్యంగా విషయంలోకి వెళ్తే మరి ఈ పల్సటిల్లా పేషెంట్స్ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాము. ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా ఫోర్సేకన్ ఫీలింగ్ అంటే వాళ్ళను వదిలేశారు, మనం ఒంటరిగా ఉన్నాము, మన ఎవరు పట్టించుకోవట్లేదు అనేటటువంటి ఒక మానసికమైనటువంటి లక్షణాన్ని, ఒక ప్రత్యేకమైన మానసిక లక్షణాన్ని ఈ పల్సటిల్లా పేషెంట్స్ కలిగి ఉంటారు. ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా సున్నితమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. మొక్క పల్సటిల్లా మొక్క ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఈ పల్సటిల్లా పేషెంట్స్ కూడా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తొందరగా ఏడ్చేటటువంటి ఈజీలీ వీపింగ్ టెండెన్సీ అంటాం అనమాట. తొందరగా వీళ్ళు వాళ్ళ లక్షణాలు చెప్పుకుంటున్నప్పుడు లేదా వాళ్ళ బాధలు ఇతరులకు చెప్పుకుంటున్నప్పుడు తొందరగా కళ్ళనీళ్లు పెట్టుకుంటారనమాట. ఏ బాధ వచ్చినా కూడా వీళ్ళు తట్టుకోలేరు, తొందరగా కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. అదే కాకుండా కన్సలేషన్ ఎమల్రేషన్, వీళ్ళని ఓదారిస్తే తొందర వీళ్ళు హాయిగా ఉంటుందన్నమాట. కొంతమంది ఓదారిస్తే చికాకు పడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఓదార్పుని వీళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. మరి ఓదార్చడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనేటటువంటి మైండ్ సెట్ని వీళ్ళు కలిగి ఉంటారు. అదే కాకుండా వీళ్ళలో ఇంకొక ముఖ్యమైనటువంటి మైండ్ ఫీచర్ వచ్చేసి ఈల్డింగ్ టెండెన్సీ అంటే ప్రతిదీ నమ్ముతూ ఉంటారు. ఎవరేది చెప్పినా నమ్మేటటువంటి గుణాన్ని కలిగి ఉన్న పేషెంట్స్ని పల్సటిల్లా పేషెంట్స్గా మనం గుర్తించవచ్చు. మరి ఇలాంటి పేషెంట్స్లో ఏ బాధ, ఈల్డింగ్ టెండెన్సీ ఉన్న పేషెంట్స్లో ఏ బాధ వచ్చినప్పటికీ మనం పల్సటిల్లాని ఇచ్చినట్లయితే మరి మంచి రిజల్ట్ని మనం పొందవచ్చు. మరి ఎక్కువగా ఎమోషనల్గా రియాక్ట్ అవుతూ ఉంటారనమాట. ప్రతిదాన్ని అంటే ఏడవటం, నవ్వటం ఇలాంటి లక్షణాలు కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి. మరి అది కాకుండా ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా భయస్తులు, ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ పీరియడ్స్ సమయంలో ఈ ఈ మైండ్ యొక్క లక్షణాలు వీళ్ళలో ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ఎక్కువగా అధికమవటం అనేది మనం ముఖ్యంగా గమనించవచ్చు. మరి ఇవి ఈ బ్రీఫ్గా మరి ఈ పల్సటిల్లా యొక్క మైండ్ మెంటల్ సిమ్టమ్స్ అనమాట. మరి ముఖ్యంగా వీళ్ళలో ఈ జనరల్ జనరల్ సిమ్టమ్స్ ఈ జనరల్ సిమ్టమ్స్ని మనం గమనించినట్లయితే ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా ఈ చేంజబుల్, వీళ్ళ మైండ్ సెట్లో కూడా చేంజబిలిటీ, తొందరగా వీళ్ళ మైండ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక విషయాన్ని మీద స్థిమితంగా ఉండరు. ఇప్పుడు ఒక విషయం మీద స్టేబుల్గా ఉంటారు. అలా తర్వాత కొంతసేపటికి వీళ్ళ ఆలోచన అసలు మారిపోతుంది. ఇది కాదు ఇంకోటి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక చీరను సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, వెంటనే ఒక ఐదు పది నిమిషాల్లో వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అయిపోయి ఈ చీర కాదు ఇంకో చీర అంటారు, మళ్ళీ ఈ చీర కాదు ఇంకొక చీర అని ఇట్లా ఈ మైండ్ సెట్ తొందరగా చేంజ్ అయిపోతుంటుంది. వీళ్ళు ఏ విషయం మీద కూడా ఒక స్థిమితంగా ఉండలేరు. అలాగే వీళ్ళ జనరల్ సిమ్టమ్స్ కూడా మరి ఫిజికల్గా వీళ్ళకు వచ్చేటటువంటి లక్షణాలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక joint pains, for example joint pains తీసుకోండి, అవి ఒక జాయింట్ను వదిలి ఇంకొక జాయింట్, ఒక జాయింట్ను వదిలి ఇంకొక జాయింట్ అలా కదులుతూ ఉంటాయి. ఇలాంటి చేంజబిలిటీ ఈజీ చేంజబిలిటీ ఉన్నటువంటి లక్షణాలు కనుక మనం గమనించినట్లయితే ఈ పల్సటిల్లా అనేటటువంటి మెడిసిన్ వాడి మరి మంచి రిజల్ట్ని మనం పొందగలుగుతాము. మరి ఎక్కువగా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఈ టీనేజ్ గర్ల్స్లో మరి వివాహానికి ముందుగా లేదంటే వివాహం తర్వాత అయినప్పటికీ కూడా మరి వయసులో ఉన్నటువంటి ఆడపిల్లల్లో కానీ మరి పురుషుల్లో కానీ మరి హార్మోన్ చేంజెస్ ఎక్కువగా మనం గమనించినట్లయితే మరి అలాంటి డిస్టర్బెన్స్ని ఈ పల్సటిల్లా ద్వారా మనం ముఖ్యంగా క్యూర్ చేయవచ్చు. ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా వీళ్ళు వామ్ బ్లడ్ అని చెప్పవచ్చు. అంటే ఎక్కువగా ఎండని వేడిని వీళ్ళు ఎక్కువగా తట్టుకోలేరు. అదేవిధంగా మరి ఫీవర్ కేసెస్లో, పల్సటిల్లా కేసెస్లో మరి చలి కూడా మనం ఎక్కువగా గమనించవచ్చు. మరి ఎండవేడిని తట్టుకోలేరు. అదేవిధంగా చలిని కూడా ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా తట్టుకోలేరనే చెప్పవచ్చు. ఈ పల్సటిల్లా పేషెంట్స్ ముఖ్యంగా ఓపెన్ ఎయిర్ అంటే చాలా ఇష్టం వీళ్ళకి. అంటే ఆ ఫ్యాన్ గాలి కన్నా ఆరు బయట చల్లగా వచ్చేటటువంటి గాలిని ఎక్కువగా ఈ పల్సటిల్లా పేషెంట్స్ కోరుకుంటారని చెప్పవచ్చు. మరి గెట్టింగ్ ఫీట్ అగ్రవేషన్ అనేటువంటి సిమ్టమ్ అంటే చేతులు కాళ్ళు మరి తడి అయినట్లయితే, అంటే బట్టలు ఉతికిన తర్వాత లేదంటే మరి కాళ్ళు కడుక్కొని ఎక్కువసేపు తుడుచుకోకుండా ఉన్నప్పుడు, మరి స్నానం చేసిన తర్వాత ఎక్కువసేపు తుడుచుకోకుండా ఉన్నప్పుడు మరి ఈ కోల్డ్ కానీ లేదంటే కాఫ్ కానీ డెవలప్ అవుతూ ఉన్నట్లయితే మరి ఏ ఇతర లక్షణాలు మరి హార్మోన్ ఇంబ్యాలెన్స్ డిస్టర్బెన్సెస్ కానీ డెవలప్ అయినప్పటికీ కూడా ఈ తడిచిన తరువాత వచ్చే శరీరం తడిచిన తరువాత వచ్చేటటువంటి ఈ లక్షణాలు ఈ పల్సటిల్లా పేషెంట్స్తో మనం క్యూర్ చేయగలుగుతాము. మరి ముఖ్యంగా ఈ మీజిల్స్ తరువాత ఈ మీ మీజిల్స్ అటాక్ ఇచ్చిన తర్వాత కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన తర్వాత ఆ సిమ్టమ్స్ ఎక్కువ కాలం క్యూర్ అవ్వకుండా ఉన్నట్లయితే మరి పల్సటిల్లా మెడిసిన్ చాలా అద్భుతంగా అలాంటి కేసెస్లో ఇండికేట్ అవుతుందని చెప్పవచ్చు. మరి ఈ పల్సటిల్లా ఈ ఫుడ్ హ్యాబిట్స్కి వచ్చినట్లయితే ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఎక్కువగా వెన్నను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఆయిల్ ఫుడ్స్ని ఎక్కువగా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. మరి క్రీమ్స్ని, ఐస్ క్రీమ్స్ని, మరి కోల్డ్ ఫుడ్ని, కోల్డ్ కేక్స్ని, ఇలాంటి ఆహారాన్ని, మరి బ్రెడ్ని ఎక్కువగా ఇష్టపడేటటువంటి ఈ పేషెంట్స్ని పల్సటిల్లా పేషెంట్స్గా మనం గుర్తించవచ్చు. మరి ఎక్కువగా ఈ ఫ్యాట్ ఫుడ్ తీసుకున్న తర్వాత, మరి ఆయిలీ ఫుడ్స్ తీసుకున్న తరువాత మరి వాళ్ళకి డెవలప్ అయ్యేటటువంటి ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ని ఈ పల్సటిల్లా మెడిసిన్ వాడి చాలా అద్భుతంగా క్యూర్ చేయవచ్చు. ముఖ్యంగా అపెండిసైటిస్ లాంటి లక్షణాలు డెవలప్ అయినట్లయితే ఈ ఆయిలీ ఫుడ్స్ తిన్న తర్వాత ఈ గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ లేదంటే బొడ్డు చుట్టూ నొప్పి రావటము, మరి ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి వచ్చి ఇమీడియట్గా ఆపరేషన్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మరి అలాంటి కేసెస్లో ఈ పల్సటిల్లా ఒక్క డోసు ఇచ్చినట్లయితే వెంటనే తుమ్ము రావటం లేదంటే దగ్గు రావటము డెవలప్ అవుతుంది. మరి అపెండిసైటిస్ అనేది ఒక రెండు మూడు నిమిషాల్లోనే మాయమవుతుంది. మరి ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరము ఎప్పటికీ కలగదనమాట. మరి ఈ పల్సటిల్లా ఇంకొక ముఖ్యమైనటువంటి లక్షణం వచ్చి కళ్ళు తిరగటము. మరి స్పాండిలైటిస్లో ఎక్కువగా ఈ కళ్ళు తిరగటం అనేది మనం ముఖ్యంగా గమనిస్తూ ఉంటాము. మరి ఈ స్పాండిలైటిస్ కేసుల్లో ఈ పల్సటిల్లా చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి హోమియోపతి మందుగా చెప్పవచ్చు. మరి ఈ పల్సటిల్లా యొక్క ఈ కంటి లక్షణాలకి వచ్చినట్లయితే ఈ కంజక్టివైటిస్ కంజక్టివైటిస్ డెవలప్ అవటం అనేది ముఖ్యమైనటువంటి ఈ పల్సటిల్లా లక్షణము. మరి ఈ పల్సటిల్లా పేషెంట్స్లో డెవలప్ అయ్యేటటువంటి ఈ కంటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ ద్వారా మరి గ్రీన్గా డిశ్చార్జెస్ అనేది కళ్ళల్లో నుంచి స్రవించడం జరుగుతుంది. ఎప్పుడైతే మనం గ్రీన్ డిశ్చార్జెస్ కళ్ళ నుంచి గమనిస్తామో మరి కంజక్టివైటిస్ ఐ ఇన్ఫెక్షన్ నుండి మరి గ్రీన్ డిశ్చార్జెస్ ఉన్నప్పుడు ఈ పల్సటిల్లా చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి హోమియోపతి మందు. మరి ఇయర్లోంచి డిశ్చార్జెస్ కూడా మరి ఈ పల్సటిల్లా ఇయర్ డిశ్చార్జెస్ అంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్, ఓటైటిస్ మీడియా కేసుల్లో కూడా ఈ పల్సటిల్లా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి చెవి నుంచి మరి గ్రీన్ డిశ్చార్జెస్, పల్సటిల్లా ఒకటి గుర్తుంచుకోండి. మరి పల్సటిల్లా కేసెస్లో డిశ్చార్జెస్ అనేది కంటిలో నుంచైనా చెవిలో నుంచైనా మరి ఎక్కడి నుంచి అయినప్పటికీ కూడా గ్రీన్ డిశ్చార్జెస్, గ్రీన్ అంటే ఆకుపచ్చ కలర్లో ఉన్నటువంటి ఈ డిశ్చార్జెస్ అన్ని వస్తూ ఉన్నప్పుడు ఈ పల్సటిల్లా అనేది ముఖ్యంగా ఇండికేట్ అయ్యేటట్టు ఇండికేట్ అయ్యేటటువంటి మెడిసిన్. ఈ పల్సటిల్లా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి పేషెంట్స్లో గ్రీన్ డిశ్చార్జెస్ రావటం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి లక్షణము. మరి ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చి మరి ఎక్కువగా రాత్రిపూట గ్రీన్ డిశ్చార్జెస్ వస్తూ ఉన్నట్లయితే మరి పల్సటిల్లా అనేది చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందు. మరి నేసల్ డిశ్చార్జెస్, నోస్లో నుంచి ముక్కులో నుంచి వచ్చేటటువంటి ఈ డిశ్చార్జెస్ కూడా గ్రీన్ కలర్ ఉండి మరి హే ఫీవర్ అంటే ఈ పాలెన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, ఎలర్జీ కొన్ని రకాలైనటువంటి ఎలర్జెన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ డెవలప్ అయ్యేటటువంటి హే ఫీవర్ కేసుల్లో కూడా ఈ పల్సటిల్లా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఇలాంటి కేసుల్లో ఎక్కువగా ఓపెన్ ఎయిర్ పేషెంట్స్ ఎక్కువగా ఓపెన్ ఎయిర్ కనుక కోరుకుంటూ ఉన్నట్లయితే ఈ పల్సటిల్లా అనేది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఔషధంగా చెప్పవచ్చు. మరి ఒక ముఖ్యమైనటువంటి లక్షణము ఈ పల్సటిల్లా పేషెంట్స్ ఈ మౌత్ విషయానికి వచ్చే మౌత్కి సంబంధించినటువంటి లక్షణాలకు వచ్చేసరికి ఈ డ్రై మౌత్ అనేది అంటే నోరు ఎండిపోవటం అనేది ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయము. ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ఎక్కువగా నోరు ఎండిపోతుంది, నోరు ఎండిపోతుంది కానీ వాళ్ళకు నీళ్లు తాగాలనిపించదు, అంటే దాహం ఉంటుంది కానీ నోరు ఎండిపోతుంది కానీ దాహం ఉండదు. మరి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఈ పల్సటిల్లా యొక్క లక్షణంగా మనం గమనించవచ్చు. Dryness of mouth without thirst అంటాము ఈ లక్షణాన్ని. ఈ లక్షణం కనుక మనం పేషెంట్స్లో గమనించినట్లయితే ఈ పల్సటిల్లాని ఒక్క డోస్ వాడి మరి ఎలాంటి ప్రాబ్లం అయినప్పటికీ కూడా మనం క్యూర్ చేయగలుగుతాము. ఈ స్టమక్ విషయానికి వస్తే థర్స్ట్లెస్నెస్, థర్స్ట్ దాహం లేకపోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి లక్షణం అనమాట. మరి ఈ రెక్టమ్, ఈ డైజెషన్ విషయానికి వస్తే ఈ ఫ్యాట్ ఫుడ్స్ తిన్న తిన్న తర్వాత మరి ఆయిలీ ఫుడ్స్ తిన్న తర్వాత మరి డైజెషన్ కనుక డిస్టర్బ్ అయినట్టయితే ఈ పల్సటిల్లా చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందు. మరి ఐస్ క్రీమ్స్ తిన్న తర్వాత ఈ డయేరియా, ఐస్ క్రీమ్స్ తిన్న తర్వాత కంటిన్యూస్గా లూజ్ మోషన్స్ అవుతూ ఉన్నట్లయితే ఈ పల్సటిల్లా వాడి అద్భుతంగా మనం క్యూర్ చేయవచ్చు. మరి యూరిన్ విషయానికి వస్తే ఈ పల్సటిల్లా యూరిన్ విషయానికి వస్తే యూరిన్ తెలియకుండా అయిపోవటం, మరి ప్రెగ్నెన్సీ టైంలో మరి యూరిన్ తెలియకుండా అయిపోవటం, మరి దగ్గిన తుమ్మిన యూరిన్ రావటం అనేది ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ముఖ్యంగా మనం గుర్తించదగ్గటువంటి విషయము. మరి ఇంకొక మరి మేల్ జెనైటేలియా అంటే పురుషుల్లో ఈ జనన అవయవాలకు సంబంధించినటువంటి లక్షణాలు ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ఏ విధంగా ఉంటాయి అంటే మరి మీజిల్స్ సప్రెస్ చేసిన తర్వాత, మమ్స్ సప్రెస్ చేసిన తర్వాత, అంటే గవదలు సప్రెస్ చేసిన తర్వాత మరి చిన్నతనంలో గవదలతో సఫర్ అయ్యి సఫర్ అయ్యి దానికి ట్రీట్మెంట్ తీసుకున్న తరువాత మరి టెస్టికల్ వాపు జరిగినట్లయితే, టెస్టికల్స్ వాస్తూ ఉన్నట్లయితే మరి పల్సటిల్లా అనేది చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందు. మరి గోనోకోకస్ వైరస్ అంటే ఒక రకమైనటువంటి సెక్షువల్ డిజార్డర్, గొనోరియాని సప్రెస్ చేసిన తర్వాత కూడా మరి ఈ వృషణాలు కనుక పురుషుల్లో వృషణాలు వాస్తూ ఉన్నట్లయితే, అంటే టెస్టిస్ వాస్తూ ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ పల్సటిల్లా అనేది అద్భుతమైనటువంటి హోమియోపతి మందు. మరి ఎక్కువగా ఎడం పక్కన వచ్చేటటువంటి ఈ బాధలకు ఈ పల్సటిల్లా అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఈ పల్సటిల్లా యొక్క ఫిమేల్ విషయానికి వస్తే అంటే స్త్రీ స్త్రీ లక్షణాలు, స్త్రీలలో ప్రత్యేకమైనటువంటి ఈ పల్సటిల్లా లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే స్త్రీలలో చాలా ఎక్కువ ఈ సెక్షువల్ డిజైర్ అనేది ముఖ్యంగా ఈ పల్సటిల్లా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ఈ స్త్రీలలో ఈ సెక్షువల్ డిజైర్ అనేది ఎక్కువగా ఉంటుందని మనం చెప్పవచ్చు. మరి ముఖ్యంగా ఈ పీరియడ్స్ ఎక్కువగా డిలే అవుతూ ఉంటాయి. టీనేజ్ గర్ల్స్లో ఈ పీరియడ్ అనేది ఎక్కువగా ఒక రెండు నెలలు మూడు నెలలు ఇలా డిలే అవుతూ ఉన్నట్లయితే ఈ పల్సటిల్లాను వాడి ముఖ్యంగా మనం దాన్ని సమూలంగా మనం క్యూర్ చేయగలుగుతాము. మరి తర్వాత ఈ పల్సటిల్లా ఈ ప్రెగ్నెన్సీ విషయానికి, మరి లేబర్ డెలివరీకి సంబంధించినటువంటి లక్షణాల విషయానికి వస్తే ఈ పల్సటిల్లా చాలా ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటి హోమియోపతి మందుగా చెప్పవచ్చు. మరి డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి, కానీ డెలివరీ అనేది పిల్లల డెలివరీ అనేది జరగదు. మరి అలాంటి టైంలో కనుక మనం పల్సటిల్లాని ఒక్క డోసు ఇచ్చినట్లయితే చాలా డెలివరీ అనేది చాలా స్పీడ్గా, బిడ్డ స్పీడ్గా బయటికి తోసుకురావటం అనేది చాలా కేసుల్లో మనం గమనించవచ్చు. మీరు ట్రై చేయండి, పల్సటిల్లా వన్ ఎం తీసుకుని ఈ డెలివరీ డెలి డెలివరీ అవుతున్నప్పుడు డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవ్వగానే మీరు పల్సటిల్లా వన్ ఎం ఒక్క డోసు వేసి చూడండి. ఎంతటి కష్టమైనటువంటి డెలివరీ అయినప్పటికీ కూడా చాలా స్పీడ్గా బేబీ బయటికి తోసుకురావటం, చాలా ఈజీగా బయటకు తోసుకురావటాన్ని మీరు గమనించగలుగుతారు. మరి ఈ పల్సటిల్లా నెక్స్ట్ ఈ పల్సటిల్లా రెస్పిరేటరీ కంప్లైంట్స్ విషయానికి వస్తే ఈ ఆయాసం ఎక్కువగా ఈ అధికమైనటువంటి ఈ రెస్పిరేటరీ కంప్లైంట్స్ని ఈ పల్సటిల్లా పేషెంట్స్లో మనం గమనించవచ్చు. మరి ఎక్కువగా ఈ పడుకున్నప్పుడు ఎప్పుడైతే వెల్లికిలా పడుకుంటారో అప్పుడు ఈ దగ్గు గనక ఎక్కువైనట్లయితే మరి ఈ పల్సటిల్లా వాడి మనం ఆ దగ్గుని మనం క్యూర్ చేయగలుగుతాము. ఎక్కువగా ఈ డ్రై కాఫ్ ఈవినింగ్ టైం వచ్చేటటువంటి ఈ డ్రై కాఫ్ ఈని పల్సటిల్లా వాడి ముఖ్యంగా మనం క్యూర్ చేయవచ్చు. మరి ఈ గ్యాలక్టూరియా అంటే ఎక్కువగా మిల్క్ అనేది ఎక్కువగా వృషణాల నుంచి మేల్స్లో ఈ వృషణాల నుంచి ఈ వచ్చేటటువంటి మిల్క్ ఎక్కువ సెక్రీట్ అయ్యేటటువంటి మిల్క్ని కూడా మరి ఈ పల్సటిల్లాని వాడి మనం క్యూర్ చేయగలుగుతాము. ఎక్కువగా నెక్స్ట్ ఇంకా పల్సటిల్లా యొక్క వీపుకు సంబంధించినటువంటి అంటే బ్యాక్ సంబంధించినటువంటి లక్షణాల విషయానికి వస్తే ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ఈ బ్యాక్ పెయిన్ అనేది ముఖ్యంగా మనం గమనించగలుగుతాము. ముఖ్యంగా ఈ లంబోసాక్రల్ బ్యాక్ పెయిన్ అనేది పల్సటిల్లాలో ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయము. ఎలాంటి లంబోసాక్రల్ పెయిన్ అయినప్పటికీ కూడా ఈ పల్సటిల్లాని ఒక డోస్ ఇచ్చి లంబోసాక్రల్ పెయిన్ని ఈజీగా అతి తక్కువ టైంలో మనం క్యూర్ చేయగలుగుతాము. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఆర్థరైటిస్ కేసులో కూడా ఎలాంటి రొమాటిక్ ఎలా ఎలాంటి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అయినప్పటికీ కూడా ఈ పల్సటిల్లా మెడిసిన్ ద్వారా మనం క్యూర్ చేయగలుగుతాము. ముఖ్యంగా ఈ జాయింట్ పెయిన్స్ ఒక జాయింట్ వదిలి ఇంకొక జాయింట్కి క్రీప్ అవుతున్నట్లయితే వ్యాండరింగ్ పెయిన్స్ అంటాం వీటిని. ఇలాంటి కేసెస్లో ఈ పల్సటిల్లాను ఒక డోసు ఇచ్చినట్లయితే చాలా అద్భుతంగా ఈ జాయింట్ పెయిన్స్ని మనం క్యూర్ చేయగలుగుతాము. వ్యారికో వ్యా వ్యారిసెస్ అంటే ఈ లోయర్ లింబ్స్లో వచ్చేటటువంటి ఈ వ్యారికోస్ వెయిన్స్ని, ఈ వ్యారిసెస్ని ఈ పల్సటిల్లా వాడి చాలా ఈ పల్సటిల్లా కాన్స్టిట్యూషన్స్లో ఎక్కువగా ఈ వెయిన్స్ అనేది తిన్నుగా ఉండటం, పల్స్గా ఉండటము, మరి వ్యారికోస్ వెయిన్స్ డెవలప్ అవటాన్ని ముఖ్యంగా మనం గమనించవచ్చు. అలాంటి కేసుల్లో కూడా ఈ పల్సటిల్లా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఎక్కువగా ఇంకొక మరి యొక్క ముఖ్యమైనటువంటి పల్సటిల్లా లక్షణము వన్ సైడ్ స్వెట్టింగ్. స్వెట్టింగ్ ఎక్కువగా లెఫ్ట్ సైడ్ మాత్రమే స్వెట్టింగ్ పడుతుంది. మరి బాడీలో ఈ స్వెట్టింగ్ అనేది రెండు పక్కల సమానంగా లేకుండా మరి ఎడం పక్కన మాత్రమే ఎక్కువగా ఈ స్వెట్టింగ్ అనేది రావటము ఈ పల్సటిల్లా పేషెంట్స్లో ముఖ్యంగా గమనించదగ్గ విషయము. మరి ఈ పల్సటిల్లా యొక్క నిద్ర విషయానికి వస్తే ఎక్కువ కాలం నుంచి నిద్రలేమితో బాధపడే పేషెంట్స్, మరి గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్తో నిద్రలేమితో బాధపడేటటువంటి ఈ పేషెంట్స్ ఈ పల్సటిల్లా వాడి చాలా అద్భుతంగా మనం క్యూర్ చేయగలుగుతాము. నిద్రలేమికి పల్సటిల్లా అనేది చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందుగా చెప్పవచ్చు. ఎలాంటి నిద్రలేమి కేసు అయినప్పటికీ కూడా ఈ ముఖ్యంగా ఈ గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్తో ఉండి ఈ నిద్ర అనేది డిస్టర్బ్ అయినప్పుడు ఈ పల్సటిల్లా అనేది చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందుగా చెప్పవచ్చు. మరి ఇది ఈరోజు ఈ పల్సటిల్లా గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాము. ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి ఈ పల్సటిల్లా సంబంధించినటువంటి కొన్ని ముఖ్య విషయాలు మాత్రమే. ఇంకా ఈ పల్సటిల్లాని ఇంకా చాలా వైడ్ యాంగిల్లో మనం ఉపయోగించగలుగుతాము. మరి మరింత సమాచారం కోసం ఈ pulsatilla homeopathy remedy materia medica గురించి మరింత సమాచారం కోసం మా వెబ్సైటు హోమియో రీసెర్చ్ డాట్ కామ్ని శోధించండి. మీకు ఈ ప్రోగ్రాం కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందితో సబ్స్క్రైబ్ చేయించండి. మరి యొక్క కార్యక్రమంలో తిరిగి కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.